నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. నేను కార్డియాలజిస్ట్ని. Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఈ మధ్య ఒక యూట్యూబ్లో అలాగే మిగతా మీడియాస్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్టాగ్రామ్లో పాపులర్గా ఉన్నటువంటి రాజ్ షమానీ అనేటటువంటి ఆయన ఒక ఆయన బిల్ గేట్స్ గారితో ఒక పాడ్కాస్ట్ చేశారు. సో బిల్ గే బిల్ గేట్స్ ఎవరో మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. మైక్రోసాఫ్ట్ అలాగే దానికి అధినేత, అసలు మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ అంత పెద్ద కంపెనీని చేసిన ఆయనే బిల్ గేట్స్ గారు. ఆయన ఇండియా వచ్చినప్పుడు రాజ్ షమానీ అని ఆయన ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆయన జస్ట్ కంప్యూటర్ల గురించే కాకుండా బిల్ గేట్స్ గారి యొక్క జీవన జీవనం మీద ఆయనకున్నటువంటి దృక్పథం ఏమిటి, ఆయనకున్నటువంటి అవుట్లుక్ ఏమిటి అనే దాని గురించి మాట్లాడారు. దాంట్లో బిల్ గేట్స్ గారు ఒక అద్భుతమైనటువంటి ఒక మాట చెప్పారు. ఏంటంటే, what money can't by, డబ్బు కొనలేనిది ఏమిటి అంటే ఆరోగ్యం అని చెప్పారు. సో బాగా డబ్బు ఉన్నట్లయితే మీరు బంగారం చేతికర్ర కొనుక్కోవచ్చు, పాతకాలంలో ఉన్నటువంటి నిజాం రా పాలకుల్లాగా, లేదంటే ఒక బంగారు వీల్ చైర్ చేసుకోగలరు తప్ప ఆరోగ్యాన్ని కొనుక్కోలేరు, మోకాళ్ళను కొనుక్కోలేరు. దేవుడిచ్చింది ఇప్పుడు మార్చుకున్నా లైఫ్ స్టైల్ కొంత మార్పు రావడం అనేది జరుగుతుంది. యూజువల్గా దీనికి కారణం అంటే ఏంటంటున్నాడంటే, మీరు మనుషుల్లో మార్చలేనిది అంటూ ఏమన్నా ఉందంటే అది మనుషుల యొక్క అలవాట్లు. మనుషులు వాళ్ళ వాళ్ళ అలవాట్లు మార్చుకోవడాలని ప్రయత్నిస్తారు కానీ పూర్తిగా మార్చుకోవడం అనేది చాలా అరుదుగానే జరుగుతూ ఉంటుంది. ఈ అలవాట్లలో ప్రధానమైనది తిండి. సో తిండి ఒక అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి వాళ్ళ వాళ్ళ కల్చరల్ బ్యాక్గ్రౌండ్స్ బట్టి. భారతదేశంలోనే పెద్ద దేశం కదా, సో ఎన్నో ప్రాంతాల్లో రకరకాల తిండి అనేది వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీస్ నుంచి ఇవ్వబడినటువంటి కల్చర్లో భాగం. వాళ్ళు పుట్టినప్పటి నుంచి అది తింటుంటారు వాళ్ళు. దాన్ని మార్చుకోవడం అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అంటాడు ఆయన. కాబట్టి డైట్ మార్చుకోవడం మనుషుల వల్ల కాదు, సో మీరు ట్యాబ్లెట్లు ఇంజక్షన్లు ఇచ్చేసేయండి అని చెప్తున్నాడు ఆయన. ఆయన బిల్ గేట్స్ గారు చెప్పింది ఆ మాట. సో దాన్ని పూర్తిగా నేను చాలా వరకు ఏకీభవిస్తాను. సో ఆ టాపిక్లోకి వెళ్ళాం అంటే ట్యాబ్లెట్లు ఇంజక్షన్లు ఇవ్వాలా బరువు తగ్గడానికి అనేటటువంటి దానికి నేను ఒక వీడియో చేశాను. దానికంటే అది వెళ్ళే ముందు మనం మనం ఇవాళ మాట్లాడబోయే అంశం అంటే డైట్ ఎందుకు మార్చుకోవడం ఎంత కష్టంగా ఉన్నది, ఇప్పుడు ఏమి తినాలి అనేటటువంటిది మీరు యూట్యూబ్లో కానీ ఇంటర్నెట్లో చూసినట్లయితే పరస్పర విరుద్ధమైనటువంటి ఒక పది కనిపిస్తాయి మీకు. సో ఒక ప్రవచనకారులు ఒక ఆయన ఉన్నారు, ప్రసిద్ధ ప్రవచనకారులు ఆయన ఏంటంటే ప్రవచనాలతో పాటుగా ఇన్ఫర్టిలిటీ గురించి, మనుషులు వేసుకునేటటువంటి బట్టల వాళ్ళ ఇన్ఫర్టిలిటీ ఎలాగ మార్చుకోవచ్చు, అలాగే తిండి ఎలా తినాలి, దీని గురించి డాక్టర్లకే ఉపన్యాసాలు ఇస్తున్నారు ఆయన. ఆ మధ్యన కాకినాడలో మా పాత స్టూడెంట్స్ మీటింగ్ పెట్టక ఈయన పిలిచారు. వాళ్ళు ఈయన పిలిస్తే డాక్టర్లకే చెప్తున్నారు ఆయన ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఎలా ఉండాలి, తిండి ఎలా తినాలి అని. దాంట్లో ఒక అప్పుడు కాకపోయినా తర్వాత ఒక వీడియోలో ఆయన ఏం చెప్పారంటే, రసహీనమైన బతుకు బతకండి, ఏమి కావాలంటే తినేసేయండి. ఒక డాక్టర్ అవి తినద్దు ఇవి తినద్దు అంటారు, సో తినకపోతే జీవితం ఎందుకండి, సో అన్నీ తినేసేయండి, లైఫ్ ఎంజాయ్ చేయండి అని చెప్తున్నారు ఆయన. మంతెన సత్యనారాయణ రాజు గారు వారు చెప్పేది ఏమిటి, పూర్తిగా కార్బోహైడ్రేట్స్ తీసి అన్కుక్డ్ ఫుడ్ మీద తినండి అని మీకు ఎలాగ ట్రైన్ చేస్తామని చెప్తూ ఉన్నారు. అది ఒక రకంగా మంచిదే. సో దానివల్ల బరువు చాలామంది తగ్గుతారు, అనుమానం లేదు దాంట్లో. సో నెక్స్ట్ మన విఆర్కే గారు కొబ్బరి గురించి చెప్తున్నారు, దాంట్లో కూడా సైంటిఫిక్ బేసిస్ ఉన్నది, అంతకుముందు అమెరికాలో ట్రై చేశారు. సో ఈయన ఒక ఈయన ఒక విధంగా చెప్పుతున్నారు. ఇకపోతే మన మిల్లెట్ మ్యాన్ పద్మశ్రీ ఖాదర్ వలి గారు, ఆయన మిల్లెట్సే తినండి. ఇది వీటన్నిటిలో కొంచెం సైంటిఫిక్గా అనిపించేది నాకు మిల్లెట్స్. ఎందువల్ల మీరు తినే తిండి మీ కల్చర్లోనే ఇంకా వెనక్కి వెళ్ళండి. మీ కల్చర్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఫర్ ఎగ్జాంపుల్ రాయలసీమలో, అలాగే కొంత ఆంధ్ర భాగంలో కూడా మిల్లెట్స్ తినేవాడు పూర్వకాలంలో, బ్రిటిష్ వాళ్ళు రాకముందు నిజానికి. సో మిల్లెట్స్కి వెళ్ళిపోండి. సో ఈ రైస్ వల్ల ప్రాబ్లం వస్తుంది, మిల్లెట్స్కి వెళ్ళడం వల్ల మీకు క్యాలరీస్ తగ్గుతాయి. అది సైంటిఫిక్ పద్ధతి. ఇంకొక డైటీషియన్ ఉన్నారు, వారేం చెప్తారంటే, నీకు ఏమి ఇవాళ ఏం తినాలో నేను చెప్తాగా, నీకు ఎందుకు అసలు ఏమి బుర్ర పెట్టి ఆలోచించాల్సిన పనేలే, ఇవాళ పొద్దునే నీకు నేను వాట్సాప్లో చెప్తా, ఇది తిని నువ్వు ఇవాళకి ఇది తినేసే, పొద్దున ఇది, మధ్యాహ్నం ఇది, రాత్రి ఇది, ఇట్లా చెప్తారు. ఇట్లాగా రెండు నెలలు చెప్తారు. ఆ తర్వాత మళ్ళీ, ఎందుకంటే వాళ్ళ ప్యాకేజ్ రెండు నెలలు ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ వదిలేస్తారు. ఇవన్నీ కూడా కొద్దో గొప్ప మంచి చేసేవే, కానీ సస్టైన్డ్గా ఎందుకు చేయలేకపోతున్నారు? ఇప్పుడు డైట్ అనేది, సో నేను మూడు నెలలు చేస్తా, బరువు అంతా తగ్గిపోతా, బాగానే ఉంది. మూడు నెలల తర్వాత ఏం చేస్తారు? ఒకటి పద్ధతి, నాకు ఇరవై ముప్పై ఏళ్ళు ఒకటి తినడం అలవాటు, ఇప్పుడు నేను మళ్ళీ కొత్తగా ఈ కొత్త వ్యవస్థ తినడం అలవాటు చేసుకుంటున్నాను, నా వల్ల కావట్లా, నాకు ఇష్టం లేదు, నాకు అది తింటే రెండు రోజులు ఏదో అంటే కడుపు ఉబ్బరంగా ఉంటుంది, గ్యాస్ వస్తుంది, సో ఇట్లాంటివి. సో డైట్ అనేది జీవితాంతం చేసేది, డైట్ మార్పు ఏదైతే ఉందో జీవితాంతం చేసేది. సో ఎందువల్ల డైట్ మార్పుడి అవసరం ఎందుకు వచ్చింది? మీరు తినే డైట్లో క్యాలరీస్ ఎక్కువ ఉండటం వల్ల బరువు పెరిగిపోయి కొలెస్ట్రాల్ వచ్చి షుగర్ వచ్చి దాని నుంచి కొలెస్ట్రాల్ నుంచి షుగర్ వల్ల హార్ట్ బ్లాక్స్ వచ్చి బైపాస్లు స్టెంట్లు అయిన తర్వాత కదా మనం మేల్కొనేది ఈ డైట్లు వీటి గురించి. అప్పుడు కదా మనం డైట్ గురించి వీడియోలు చూసేది. డైట్ వల్ల ఎంత జీవితంలో అస్తవ్యస్తమైన జబ్బులు క్రియేట్ చేస్తున్నప్పుడు డైట్ మార్చాలి కదా. మరి రెండు నెలలు మారుస్తా, మూడు నెలలు మారుస్తా అంటే ఎట్లా? మీరు జీవితాంతం డైట్ మార్పిడి చేసుకొని మీరు తినగలిగితే అది ఎఫెక్టివ్, లేదా డైట్ ఫెయిల్ అవుతుంది. ఇప్పుడు ప్రధాన అంశం అదే, why diets are failing. మీరు చేసే డైట్లు అన్నీ కూడా రెండు మూడు నెలలు పనిచేస్తున్నాయి, ఆ తర్వాత ఎందుకు పని చేయడం మానేస్తున్నాయి అన్నది ప్రధాన అంశం. మనిషి యొక్క ఆలోచన విధాన్ని ఎవరూ మార్చలేరు, బయట వాళ్ళు మార్చలేరు కదా, మనిషి తను తానే మార్చుకోలేడు. అలవాట్లే మార్చుకోవడం అనేది చాలా కష్టంగా ఉంటున్నాయి. కాబట్టి ఏం చేయాలని వేరే విషయం, బట్ ఎందుకు మార్చలేకపోతున్నాం అని గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఎవరూ కూడా ఆకలితో అలమటించేసి ఎవరు తిండి తినడం లేదు కదా. మనలో చాలామంది అన్నం ఎందుకు తింటున్నాము, అలవాటైపోయింది. పొద్దున్న టిఫిన్కి ఎనిమిది ఎనిమిదింటికి తినడం అలవాటు అయిపోయింది, మధ్యాహ్నం రెండింటికి లంచ్ చేయడం అలవాటు అయిపోయింది. రాత్రి అన్నం తినకపోతే కడుపులో ఏదో వెల్తిగా ఉంటుంది, అలవాటు ప్రకారం తింటున్నాం. రెండవది ఫుడ్ అనేది ఎంజాయ్మెంట్. ఇప్పుడు మీ ఇంట్లో ఫంక్షన్ ఉందనుకోండి, అందరిని పిలిచి భోజనాలు పెడుతున్నారు కదా. సో భోజనాలు ఎందుకు పెడుతున్నారు? మీ ఆనందం అలా పంచుకుంటున్నారు. తిండి తినే వాళ్ళకు కూడా ఆనందం వస్తుంది కాబట్టి. సో మైండ్, శరీరము సబ్కాన్షియస్గా ఈ బాడీ ఏదైతే ఉందో ఇది సబ్కాన్షియస్గా అన్నాన్ని ఎంజాయ్మెంట్ అనుకుంటుంది, ఆకలి కోసం కాదు. సో ఎంజాయ్మెంట్ ఎప్పుడైతే పోయిందో, మీరు కావాలని ఆరోగ్యం కోసం చే చేస్తున్న సబ్కాన్షియస్గా మైండ్ బాడీ రిజెక్ట్ చేస్తుంది. ఎందుకు ఈ టార్చరు, ఈ ఈ డైట్ నా వల్ల కావట్లా అని అనుకోని ఈ డాక్టర్ మారిస్తే పోలా, ఇంకొక డాక్టర్ ఒక డైట్ అని చేస్తే ఇంకొకటి తినమంటాడు అది చేస్తే పోలా అని మెల్లగా రెండు మూడు నెలల తర్వాత డాక్టర్ మారుతాడు, కానీ మనుషులు మారరు, డైట్లు మారవు. సో ఎందుకు mind thinks diet is an enjoyment. మీకు నచ్చింది మీరు తినకపోతే ఆ డైట్ ఎక్కువ కాలం నిలవదు. డైట్ అనేది సంవత్సరాల తర్వాత చేయాలని నేను చెప్పాను కదా. సో రెండు మూడు నెలలు ఎట్లా ఒక ఏదో ఎగ్జామ్ చదివినట్టుగా చదివేసి ముక్కేసి ఆ డైట్తో చేసి ఒక లిపిడ్ ప్రొఫైల్ తీసుకుని డాక్టర్ చూపించి ఆ ఎల్డిఎల్ తగ్గింది, ట్రైగ్లిసరైడ్స్ తగ్గాయి, అంతా బాగుంది, వెరీ గుడ్ అని నెక్స్ట్ రోజు నుంచి మళ్ళీ అన్నీ తినేస్తున్నారు అనుకోండి, ఏం లాభం? సో దానివల్ల మళ్ళీ కొలెస్ట్రాల్ మొదలు, మళ్ళీ బ్లాక్స్ మొదలు, మళ్ళీ ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. రెండవది, ఆకలి వేస్తున్నప్పుడు ఆకలి భరించాల్సిన అవసరం లేదు. ఆకలి వేసినప్పుడు అన్నం కాకుండా, స్వీట్ కాకుండా, చక్కెరతో చేసిన స్వీట్ స్వీటో హనీయో ఇట్లాంటివి కాకుండా, తీపి పండ్లు కాకుండా, దుంపలు కాకుండా నేనేమి తినగలను, ఇవి కాకుండా నేను ఇంకేమైనా తినగలనా అని ఆలోచించటమే తెలివైనతనం. ఎందుకంటే ఇది సస్టైన్డ్గా జీవితాంతం చేసేది. సో ఆకలిగా ఉండాల్సిన అవసరం లేదు. ఆకలి వేసినప్పుడు క్యాలరీస్ లేకుండా నేను ఏమి తినగలను అనేటటువంటిది చేసుకోవటమే. అది దానికి పెద్ద డైటరీ సైన్సు, దానికి పెద్ద తెలివితేటలు అక్కర్లా, మీరు చూసుకోండి. నెక్స్ట్ నా దగ్గరకు వస్తుంటారు, ఇది చెప్పాను అనుకోండి ఇలా ఇలా చేయండి అని, నాకు డైట్ షీట్ ఇవ్వండి డాక్టర్, నేను అంత ఆలోచించలేం కదా, నాకు డైట్ షీట్ ఇవ్వండి, పొద్దున్న ఏం తినండి, రైట్ మధ్యాహ్నం ఏం తినండి, వంద గ్రాములు రైస్ తినండి, ఒక రెండు వందల రెండు గ్రాములు సాంబార్ వేసుకోండి, ఇది ఆచరణ యోగ్యంగా ఉన్నదా? ఇప్పుడు డైటీషియన్లు ఇచ్చే దాంట్లో వంద గ్రాములు, రెండు వందల గ్రాములు, యాభై గ్రాములు, పది గ్రాములు చట్నీ, ఒక చొక్క నెయ్యి, ఇవి కొలుచుకుని చేసుకునేవి కాదు కదా. కొలుచుకుని చేసుకునే అంత తీరిక ఓపిక ఎవరికి ఉన్నాయండి? సో డైట్ అనేది ఒక ప్రిన్సిపల్స్ బ్రాడ్గా చెప్తా, మీకు డైట్ షీట్ ఇవ్వనండి మీకు. ఎందుకు ఒక్కొక్కళ్ళకి రుచులు వేరు, ఒకళ్ళకి జొన్నలు ఇష్టం, ఒకళ్ళు రైస్ తప్ప ఇంకేమీ తినలేరు, రైసే కావాలి. మరి రైస్ రైసే కావాలని ఆయనకి రైస్ ఆపేయమంటే ఆయన వల్ల కాదు కదా. మీ మీ టేస్ట్లు బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఫుడ్ అలవా అలవాటు ఉంటుంది, దానికి అడ్వైజ్ కూడా మారుతుంది. So there is no universal dietary ఇది ఒక్కొక్క రుచులు బట్టి అందరికీ మారుతూ ఉంటాయి. అందువల్ల ఒకే డైట్ ప్రోగ్రామ్ జీవితాంతం చేయడం అనేది అందరికీ కష్టం. డైట్లు ఉన్నా ఇప్పుడు డైట్ చేసి బరువు తగ్గారు, అప్పుడు ఏమవుతుంది, ఒక బెలూన్లో గాలి తీసినట్టు ఇలా చిక్కిపోతారు. ఏమిటి ఇలా పేషెంట్ లాగా అయిపోయావు అంటే ఒక పేషెంట్ ఒక పేషెంట్ నా దగ్గరకు వచ్చి అన్నాడు, మీరు టీవీలో బాగానే కనిపిస్తారండి, బయట ఏంటి ఇలా పేషెంట్ లాగా ఉన్నారు అన్నాడు. అంటే నేను ఎక్సర్సైజ్ చేస్తున్నానే బరువు తగ్గాను అన్నా. సో అతని దృష్టిలో బరువు తగ్గడం అంటే పేషెంట్ లుక్ వచ్చినట్టు అని. సో పేషెంట్ లుక్ రాకుండా ఉండాలి అంటే డైట్ అనేది సరిపోదు. డైట్తో పాటుగా మీరు ఎక్సర్సైజ్ జోడించినట్లయితే అప్పుడు పేషెంట్ లుక్ రాదు, మీకు మస్కులర్ లుక్ వస్తుంది. సో అది హెల్తీ లుక్ అన్నమాట. సో డైట్ చేస్తే ఏమవుతుంది, బెలూన్లు గాలి తీసినట్టు ఇలా ష్రింక్ అవుతారు. సో ష్రింక్ అవటం కాదు మనకి, you want a beautiful look, you want a healthy younger look. అది డైట్ ప్లస్ ఎక్సర్సైజ్ చేస్తే మాత్రమే వస్తుంది. డైట్ చేస్తున్నప్పుడు ఎక్సర్సైజ్ జోడించినట్లయితే మీరు ఒకరోజు అటు ఇటు తిన్న చీట్ మీల్స్ చేసిన, అంటే వారానికి ఒకటి రెండు రోజులు మీరు ఏం కావాలో తిన్నా పర్వాలేదు, ఎందుకు మనం అరిగించుకునే కెపాసిటీ మనం సంపాదించాం కాబట్టి బేసికలీ. సో ఇంకొకటి ఏంటి, మనం పొద్దున్నుంచి సాయంత్రం దాకా డైట్ చేసి కడుపు కాలు కాలిపోతుంటున్నప్పుడు తిండి మొదలుపెట్టామనుకోండి, ఆగదు కదా. ఇంకా అది ఆ ఆకలితో ఉన్నప్పుడు ఇంకా మనకి బుర్ర పనిచేయదు, ఎక్కువ తినేస్తూ ఉంటాం. సో డైట్ చేసేటప్పుడు ఆ diet on off, over eating, under eating, dieting, over eating ఇట్లా ఉండకూడదు. ఒకరోజు అసలు ఉపవాసం ఉండి రెండో రోజు విపరీతంగా తినేసేట్లయితే అది కరెక్ట్ పద్ధతి కాదు. మీరు ఎంజాయ్ చేస్తూ ఎక్కువ కాలం చేసేయగలిగేదే డైట్. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అందుకని. So no eating, over eating ఈ సైకిల్స్తో జరిగేది లాంగ్ టర్మ్గా అది డైట్ కానేరదు.
సో ఇందాక చెప్పినట్టుగా what works from మీ, మీ ఇంట్లో ఇద్దరు ఉండొచ్చు, భార్యాభర్తలై ఉండొచ్చు, ఆవిడకి వేరే ఇష్టాయిష్టాలు, ఈయనకి వేరే ఇష్టాయిష్టాలు. కాబట్టి ఈయనకి ఏం పని చేస్తుంది, ఈయనకి రైస్ ఆపడం పని చేయదు, ఎందుకంటే రైస్ తిని తీరాలంటాడు ఆయన. ఆవిడ రైస్ ఆపగలను అంటుంది. సో ఇద్దరికి వేరే వేరే డైటరీ ప్రోగ్రామ్స్ ఉండాలి. వంట ఒకళ్ళే చేసుకుని ఇద్దరికి రెండు వంటలు వేరే వండుకోవాలి. ఎందుకు? ఈయనకి నచ్చింది వేరు, ఆవిడకి నచ్చింది వేరు, ఇద్దరికి కంబైన్డ్ కాదు. సో మీ వా మీకు ఇద్దరికి ఏ మనుషులకైనా ఒక బ్రాడ్ డైటరీ ప్రోగ్రామ్ కాదు, మీకు స్పెసిఫిక్గా మీకేం పనిచేస్తుంది అనేది డాక్టర్ చెప్పడం కంటే మీరు డాక్టర్తో మాట్లాడి మీకు మీరు డిజైన్ చేసుకోవాలి. నాకు నేను ఇది తింటాను, ఇది ఆపడం, రైస్ ఆపడమో ఇది ఆపడమో నా వల్ల కాదు, సో ఇది తింటూ నేను ఇంకా ఎలాగ నా డైట్ మాడిఫై చేసుకోవాలి, లేదా నేను డా నేను రైస్ ఆపేయగలను కాబట్టి నేను నేను తినాలి. ఇట్లాంటివి మీరు డాక్టర్తో మాట్లాడి మీకు స్పెసిఫిక్గా ఒక డైట్ ప్రోగ్రామ్, డైట్ చార్ట్ కాదు, డైట్ ప్రోగ్రామ్ మీరు అలవాటు, మీరు ఒక ప్రోగ్రామ్ లాగా వచ్చినట్లయితే అది మీరు లైఫ్ లాంగ్ చేసుకోవాలి. ఎందుకు? స్టిల్ that should rye calories తగ్గించుకుంటూ మీకు ఇష్టమైన మీరు తింటూ మీకు మీకు ఇష్టమైన దీన్ని ఇంకార్పొరేట్ చేసుకుంటూ ఎక్కువ కాలం ఎట్లా చేయాలి అనేది correct dietary program. So diet ఎందుకు ఫెయిల్ అవుతుంది అంటానికి చివరికి అలవాట్లు. సో మీరు అలవాట్లు మార్చుకుని ఎలా తెలివిగా మార్చుకోవాలి. పూర్తిగా మార్చడం అనేది, ఒకేసారి మార్చడం అనేది మన వల్ల కానప్పుడు దాన్ని మెల్లమెల్లగా ట్వీక్ చేసుకుంటూ మనకి ఇష్టమైనవి తింటూ హానికరమైనవి మానేస్తూ చేయడమే డైట్ యొక్క ప్రధానమైనటువంటి బేసిక్లీ కాన్సెప్ట్ అన్నమాట. సో ఇది తెలుసుకున్నప్పుడు, కాస్త తెలివిగా ఉన్నప్పుడు మీరు బరువు తగ్గడం అనేది చాలా చాలా తేలిక. ఇది మళ్ళా కాదు నేను అనుకున్నప్పుడు ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఇంజక్షన్లు ఉన్నాయి. ఈ రోజుల్లో రీసెంట్గా ఆ రెండు ఆప్షన్సే మనకి. అది తీసుకుంటంలో తప్పు లేదు. నేను మందు వేసుకోను, నేను డైటు చేయను, ఎక్సర్సైజు చేయను అంటే మీరు హార్ట్ అటాక్ని లేకపోతే మిగతా తీవ్రమైన ప్రాబ్లమ్స్ మీరు ఆహ్వానిస్తున్నట్టే లెక్క. నమస్కారం.